ఒకసారి కృష్ణా జిల్లాకు సంబంధించిన అతను ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టాడు. నేను కృష్ణా జిల్లాలో పలానా చోట ఇడ్లీలు తిన్నాను, చాలా బాగున్నాయి అని చెప్పేసి. ఆ పోస్ట్ కింద కామెంట్స్ పెట్టాడు రాయలసీమ చెందిన చెందిన అతను. ఏమని కామెంట్ పెట్టాడంటే, మీ కృష్ణా జిల్లా ఇడ్లీలు కాదు, మా రాయలసీమ ఇడ్లీలు చాలా బాగుంటాయి, అద్భుతంగా ఉంటాయి, వాటి రుచే వేరని పెట్టాడు. ఏదైనా మా రాయలసీమ గ్రేట్ అని. దాని కింద ఇంకో కామెంట్ పెట్టిందన్నమాట, ఇడ్లీలు ఎక్కడైనా ఒకటే కదా, వాటికి వాడే చట్నీ కొంచెం అటు ఇటుగా ఉంటుంది, ఇడ్లీలు ఎక్కడైనా ఒకే టేస్ట్ ఉంటాయి కదా అని అంది. అతనికి మళ్ళీ ఆమెకు సమాధానం ఇచ్చాడు, అదే కాదక్క, అసలు మా రాయలసీమ వేరు, దాని యొక్క రుచే వేరు, దానికి వాడే పిండి కానీ ఈ చట్నీ కానీ అంతా అద్భుతంగా ఉంటుంది, ఈ కృష్ణా జిల్లా అవన్నీ ఏమీ పనిచేయవు, అసలు మాదే టాప్ అని చెప్పేసి దాని కింద పెట్టాడు అన్నమాట. ఇంకా ఆమె ఏమనలేక ఒక స్మైల్ పెట్టేసి కామెంట్ కింద వదిలేసింది. దీన్ని చూసినప్పుడు మనకు అనిపిస్తుంటుంది అన్నమాట, కులపిచ్చలాగే ప్రాంతీయతత్వం ఉంటుంది, బహుశా అదే ఈ ప్రాంతీయతత్వం అంటే అని అనిపించింది అనమాట. బహుశా ఇదేనేమో ప్రాంతీయతత్వం అని నాకు అనిపించింది అది చూసిన తర్వాత.